Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే చెరువులో నీళ్ళైతే తోడుతున్నామండి. ఫస్ట్ వీడియో చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్, ఒక చిన్న సబ్స్క్రైబ్. మనకు తెలిసిందైతే ఇప్పుడైతే ఎక్స్ప్లెయిన్ చేద్దాం. అలాగే వీడియో పూర్తిగా చూడండి. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నట్లయితే ఇదైతే లోపల వైపు తూర. ఈ విధంగా అయితే ఆపా కట్టాము, మీరు చూడొచ్చు. ఆ water అనేవి ఆపా లోపల నుంచి అయితే అలా ఫిల్టరింగ్గా అలా బయటకు వెళ్తున్నాయి. సో ఇలా ఎందుకు కట్టాలంటే బయట నుంచి తుక్కు చెదారం ఏదైనా వచ్చినా కానీ ఈ ఆపాలు అయితే తిక్కిపోవడం అయితే జరుగుతుంది. అదైతే మనం దులిపేసుకోవడం అయితే జరుగుతుంది. సో తుక్కు ఎక్కువ ఉంటే బయట అలా బయట అయితే అలా తీసేసుకోవాలి. తీసేసుకుంటే మనకి క్లీన్గా water అనేవి బయట వెళ్తాయి, అక్కడ ఏమీ అడ్డు లేకుండా. సో ఫస్ట్ అయితే మనం ఈ తూర గురించి చూద్దాం. ఇది లోపల వైపు తూర ఫ్రెండ్స్, ఇది cheruvu లోపల. ఇది ఇక్కడైతే చూడండి, ఈ విధంగా అయితే కట్టడం అయితే జరిగింది. water అయితే ఈరోజే ఆ లోపల తోడేము, రెండు రోజుల్లో బహుశా సో ఇలా వచ్చేస్తుంది ఇలాగా. మీరు ఇప్పుడు చూసినట్లయితే ఇది బయట వైపు బోధ అనమాట, మీరు చూడొచ్చు. సో ఇలా cheruvu చుట్టుపక్కల బోధలు అయితే ఉంటాయి. ఇది బయట నుంచి ఆ లోపల ఆ water తోడుకోవడానికి అయితే ఈ బోధ అయితే ఉంటుంది ఏ చెరువుకైనా. సో ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇది ఇక్కడ నుంచి లోపల అయితే water అయితే వెళ్తున్నాయి. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూడొచ్చు బోధన అయితే ఇలా క్లీన్ చేసాము, నీళ్ళు లోపల తోడుతున్నాం కదా అనేసి. సో మీరు చూడొచ్చు, ఇక్కడైతే మేము ఇలాగ అయితే తయారు చేయడం అయితే జరిగింది. అక్కడ వల పెట్టేసి, ఎందుకంటే బయట తుక్కు కానీ ఏ చెదారం కానీ ఆకులు కానీ ఏమీ లోపల వెళ్ళుకోకుండా. సో ఇది బయట వైపు తూర ఫ్రెండ్స్, మీరు చూడొచ్చు. ఇందాక లోపలిది చూపించాను, ఇదైతే బయట. సో చూడొచ్చు మీరు, అక్కడైతే తుక్కు చెదారం ఏ ఆకు అయినా కానీ అక్కడ ఉండిపోయింది, అక్కడ వల కట్టాం కాబట్టి. సో అలాగైతే అలా లోపల క్లీన్గా అయితే water వెళ్తున్నాయి. అలాగే అక్కడ కూడా లోపల వైపు కూడా కట్టడం అయితే జరిగింది. సో అక్కడైతే మట్టి కానీ ఏ ఏదైనా ఆకులు కానీ ఏమైనా తుక్కు ఏదైనా ఉంటే అక్కడ కూడా అడ్డేస్తుంది. సో ఇక్కడైతే ఎక్కువ అడ్డుతుంది, ఏ తుక్కులు ఏది రాకుండా మీరు చూడొచ్చు. సో ఇలాగైతే వల్ల మనం తొక్కేసుకుంటే water అనేవి ఏ ఇబ్బంది లేకుండా వెళ్తుంటాయి. మనం చూసుకుంటూ ఉండాలి, ఏమైనా ఏమైనా తుక్కులు కానీ లేదా ఏమైనా కర్పులు కానీ పడిపోతే సో ఇలా వెళ్ళిపోతాయి అన్నమాట. సో ఇక్కడ డెమ్మి అనేది పెడతాం ఫ్రెండ్స్, మీరు అది చూడొచ్చు. సో ఇది డెమ్మి. సో ఇది మనం ఇక్కడ అడ్డేసుకొని అయితే మనం ఇలాంటి కవర్లు పెట్టేసి అక్కడైతే కట్టేసుకోవడం అయితే జరుగుతుంది. చెరువులో నీళ్ళు ఫుల్లుగా నిండినట్టు అయితే ఆ తర్వాత మనం ఇలా కట్టుకోవడం అయితే జరుగుతుంది. సో మేమైతే ఈ విధంగా చేస్తాం ఫ్రెండ్స్. ఇలా వల తొక్కేసుకొని ఇలాగైతే water అనేవి లోపల తోడుకుంటాము. సో water అయితే చాలా క్లీనింగ్గా వెళ్తున్నాయి, ఏ తుక్కు లేకుండా. మొత్తం చెత్త అంతా అక్కడే అడ్డేసింది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే లోపల నీళ్ళు అయితే తోడడం అయితే జరుగుతుంది మేమైతే. సో ఈ విధంగా మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మీరు ఏ విధంగా తోడుతారు అనేది కామెంట్ చేయండి. ఆ ఈ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అంటే ఒక చిన్న సబ్స్క్రైబ్ ప్లీజ్. జై హింద్.